అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఇంకో మంచి కథ తెలుసుకుందామా? ములుగు లక్ష్మీ మైథిలి గారు రచించిన జీవన్నాటకం అనే కథను విందామా? నగరంలోనే ఎంతో పేరు పొందిన మమతా వృద్ధుల ఆశ్రమం పేరుకు తగ్గట్టే అక్కడ ముదిమి వయసులో ఉన్న స్త్రీలను, పురుషులను ఎంతో ప్రేమగా చూసుకుంటూ, ఆప్యాయతతో వేళకు భోజనం పెడుతూ, ఏదైనా అనారోగ్యం కలిగినప్పుడు సొంత వారిలా సేవలు చేయటం, దగ్గరుండి హాస్పిటల్కి తీసుకెళ్లి చూపించడం, డాక్టర్ ఇచ్చే మందులు సమయానికి ఇవ్వటం, బలవర్ధకమైన ఆహారం అందించటం లాంటి ఎన్నో మంచి పనులు చేస్తూ ఉంటారు. ఆ ఆశ్రమానికి కొత్తగా వచ్చిన పార్వతమ్మకు ఆ ఆశ్రమంలో ఉండే వారంతా కొద్ది రోజుల్లోనే మంచి స్నేహితులయ్యారు. తాను ఆశ్రమంలోకి ఏ పరిస్థితిలో వచ్చిందో వివరంగా చెబుతున్న పార్వతమ్మ మాటలు విని అందరూ బాధపడ్డారు. వారు కూడా తమ జీవితంలో ఎదుర్కొన్న సంఘటనలను చెబుతున్నప్పుడు పార్వతమ్మ కూడా ఎంతో వ్యధ చెందింది. ఒకరోజు అందరూ భోజనాలు చేస్తుండగా ఒక పదిహేడేళ్ల అబ్బాయి వచ్చాడు. అతను నేరుగా అన్నం తింటున్న పార్వతమ్మ దగ్గరికి వచ్చి, నానమ్మ, నాకు హాలిడేస్ ఇచ్చారు, హాలిడేస్ అయిపోయేదాకా నీ దగ్గరే గడుపుదామని వచ్చాను అని చెప్పాడు. అదేంట్రా, సెలవులిస్తే అమ్మ నాన్నల దగ్గరికి వెళ్లకుండా నా దగ్గరికి వచ్చావు, వస్తే వచ్చావు కానీ అన్నం తిని ఇంటికి వెళ్ళు అంటూ అక్కడ వడ్డిస్తున్న వ్యక్తితో, బాబు వీడు నా మనవడు, వీడికి కూడా అన్నం పెట్టు అని చెబుతూ తన పక్కనే కూర్చోమని మనవడికి చెప్పింది. నానమ్మ, నేను భోజనం చేసి వచ్చాను, నువ్వు తినేసేయ్ అంటూ తన కాలేజ్లో జరిగే విషయాలను చెబుతుండగా పార్వతమ్మ భోజనం చేసి చేతులు కడుక్కొని వచ్చింది. ఇద్దరు హాల్లోకి వచ్చి కూర్చోగానే మిగతా పెద్దవారు కూడా ఆ అబ్బాయి పక్కనే చేరారు. చూడండి, వీడు నా మనవడు, పేరు ప్రదీప్, నన్ను చూసి వెళ్ళడానికి వచ్చాడు అని చెప్పగానే ప్రదీప్ అక్కడున్న వారికి నమస్కారం చేశాడు. తర్వాత పార్వతమ్మ వైపు తిరిగి, నానమ్మ, నిన్ను ఈ ఆశ్రమంలో చేర్పించటం నాకు నచ్చలేదు, ఇంటికి పోదాం పదా, నేను నాన్నతో మాట్లాడతాను అని చెబుతున్న ప్రదీప్కి పార్వతమ్మ ఏదో చెప్పేలోగా, ఒక క్షణం నానమ్మ, నేను ఇప్పుడే వస్తాను, చిన్న పని ఉంది అంటూ తన మొబైల్లో ఒక నంబర్కి ఫోన్ చేసి మాట్లాడాడు ప్రదీప్. ఆశ్రమంలోని హాల్లో సుమారుగా వంద మంది కూర్చునేలా కుర్చీలు ఏర్పాటు చేశారు. వేదికపై మమతా వృద్ధుల ఆశ్రమం వార్షికోత్సవం అని రాసి ఉన్న పెద్ద బ్యానర్ కట్టి ఉంది. వేదిక కింద ముందు ఉన్న రెండు వరుసలలో ఆశ్రమంలోని పెద్దవారిని కూర్చోపెట్టారు. తర్వాత వరుసలో అక్కడ ఉన్న వృద్ధుల కొడుకులు, కోడళ్ళు, కూతుళ్ళు, అల్లుళ్ళు, వారి పిల్లలు అందరూ వచ్చారు. పార్వతమ్మ కొడుకు గిరి ఆమె దగ్గరికి వచ్చి, అమ్మా ఎలా ఉన్నావు? ప్రదీప్ ఈరోజు ఇక్కడ ఏదో ప్రోగ్రాం ఏర్పాటు చేస్తే వచ్చాము, నిన్ను చూసినందుకు చాలా సంతోషంగా ఉంది, ఇదిగో ఈ పండ్లు తీసుకో అంటూ తాను తెచ్చిన పండ్ల సంచిని తల్లి చేతిలో పెట్టాడు.
బాగున్నాను నాయనా, నువ్వు కోడలు ఎలా ఉన్నారు? కోడలికి నా మీద కోపం పోలేదా? నాతో మాట్లాడకుండా దూరంగా ఉంది అని కొడుకు తలపై చేయి వేసి నిమురుతూ ఉండగానే ప్రదీప్ వేదిక మీద ఉన్న మైక్ అందుకొని, ఈరోజు ఇక్కడికి వచ్చిన పెద్దలందరికీ నమస్కారాలు. మీరందరూ మీ సీట్లో నిశ్శబ్దంగా కూర్చుంటే కార్యక్రమంలో భాగంగా ఒక ప్రాణదానం నాటకం ప్రారంభం అవుతుంది అని చెప్పగానే పార్వతమ్మ కొడుకు, మళ్ళీ మాట్లాడతానమ్మా నాటకం అయ్యాక అంటూ వెనక్కి వెళ్ళి తన భార్య పక్కన కూర్చున్నాడు. నాటకం మొదలైంది. వేదిక మీద ఒక పెద్ద ఆవిడ మంచం మీద కూర్చొని ఉంటుంది. అమ్మ ఆఫీస్కి వెళ్ళి వస్తాను అంటూ తల్లి పాదాలకు నమస్కరిస్తున్న భర్త పాత్ర పోషించే అబ్బాయితో, ఏవండి ఆవిడ కాళ్లకు మొక్కకపోతే మీరు ఆఫీస్కి కదలరా ఏంటి అని కోడలు పాత్రలో ఉన్న అమ్మాయి భర్తను కసురుకుంటుంది. అమ్మే అందరికీ మొదటి దేవత. అమ్మ పాదాలకు నమస్కరిస్తే సకల దేవతలకు నమస్కరించినట్లే తెలుసా అంటూ కొడుకు పాత్రలో నటించే అబ్బాయి చెబుతున్నాడు. చాలా రోజుల నుంచి చూస్తున్నాను, ఎంతసేపు అమ్మా అమ్మా, ఈ ముసలిదానికి సేవలు చేయలేక చస్తున్నా. ఓల్డేజ్హోమ్లో చేర్చమంటే చేర్చరు. ఈ ఇంట్లో ఉంటే మీ అమ్మ అయినా ఉండాలి, లేదా నేనైనా ఉండాలి. ఆమెను ఎలాగో మీరు పంపరు, అందుకే నేనే మా పుట్టింటికి పోతాను అంటూ లోపలికి వెళ్ళి సూట్ కేసుతో వస్తుంది కోడలు పాత్ర వేసిన అమ్మాయి. నాకు అమ్మ కావాలి, నువ్వు కావాలి. అమ్మ మీద ప్రేమ చూపించడం తప్పెలా అవుతుంది? ఇంత చిన్న విషయానికి గొడవపడి వెళ్ళిపోవద్దు, ప్లీజ్ నా మాట విను అని కొడుకు చెబుతున్నా వినకుండా వెళ్తున్న కోడల్ని చూస్తూ, నాయనా నా మూలంగా మీకు తగవులొద్దు. భవిష్యత్తులో కలిసి బతకాల్సిన వారు మీరు. ఈరోజో రేపో పోయే నా కోసం మీరు విడిపోవటం నాకు ఇష్టం లేదు. నీకు నా మీద ఏమాత్రం ప్రేమ గౌరవం ఉన్నా నన్ను ఆశ్రమంలో చేర్చు అని కొడుకును ప్రాధేయపడుతుంది తల్లి పాత్రలో ఉన్న అమ్మాయి. అమ్మ ఒక క్షణం ఆగు అంటూ భార్యతో, ఇదిగో ఒక ముఖ్యమైన విషయం చెబుతాను, అది విన్న తర్వాత కూడా అమ్మను ఆశ్రమంలో చేర్చమంటే చేర్చుతాను అని చెప్పబోతుండగా, వద్దు నాయనా అని తల్లి వారిస్తున్నా వినకుండా భార్యతో, నాన్న చిన్నప్పుడే చనిపోతే నన్ను ఎంతో కష్టపడి పెంచి ఇంతవాణ్ణి చేసింది. అలాంటి దేవత అమ్మ. నీకు అనారోగ్యం కలిగినప్పుడు హాస్పిటల్లో పగలు రాత్రి నీకు సేవలు చేసింది మా అమ్మ. నీకు కిడ్నీలు ఫెయిల్ అయితే ప్రాణదానం చేసిన దేవతను ఇంట్లో నుంచి పొమ్మంటున్నావు. ఇప్పుడు అమ్మకి ఆరోగ్యం బాగోలేదు, ఎలా వదిలిపెట్టమంటావు అంటూ కళ్ళనీళ్ళు పెట్టుకున్నాడు కొడుకు పాత్రలో ఉన్న అబ్బాయి. భర్త చెప్పేది విని నిర్ఘాతపోయిన కోడలు అత్తమ్మ కాళ్ల మీద పడి, నన్ను క్షమించండి అత్తయ్య, మిమ్మల్ని ఎన్నో మాటలు అన్నాను, అయినా నాకు ప్రాణం పోసిన దేవత మీరు. ఎక్కడికి వెళ్ళొద్దు, ఇక్కడే మాతో పాటే ఉండండి అంటూ ఏడవడంతో నాటకం ముగిస్తుంది. నాటకం చూస్తున్న అందరూ కన్నీళ్లు పెట్టుకున్నారు. పార్వతమ్మ కొడుకు ముఖానికి చేతులు అడ్డం పెట్టుకొని బాధపడుతున్నాడు.
నాటకం ముగియడంతో ప్రదీప్ వేదిక వద్దకు చేరుకొని మైక్ అందుకొని, మీరు ఇప్పటిదాకా చూసిన నాటకంలో పాత్రలు వేసిన వారు నా స్నేహితులు, వారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను. ఇది యథార్థ గాథ. కోడలికి కిడ్నీ ఇచ్చింది ఎవరో కాదు, మా నానమ్మ పార్వతమ్మ అని చెప్పాడు. హాల్లో అంతా ఒక్కసారిగా నిశ్శబ్దం ఆవరించింది. పార్వతమ్మను అందరూ ఆశ్చర్యంగానూ బాధగానూ చూశారు. ప్రదీప్ మాటలు వింటున్న పార్వతమ్మకు తన పాదాల మీద చల్లగా తగలటంతో ఏమైందోనని చూడగా తన పాదాలు పట్టుకొని ఏడుస్తున్న కోడల్ని గమనించింది. అత్తయ్య, నన్ను క్షమించండి. మీరు నాకు ప్రాణం ఇచ్చిన దేవత. మిమ్మల్ని ఎన్ని మాటలన్నా నన్ను ఒక్క మాట కూడా అనేవారు కాదు. మీ మంచితనం అర్థం చేసుకోలేకపోయాను. మీరు ఇక్కడికి వచ్చినప్పటి నుంచి మీ కొడుకు అన్నం నిద్ర మానేసి మీకోసం దిగులు పడుతున్నారు. ఇంటికి వెళ్దాం రండి అత్తయ్య అని చెబుతున్న కోడల్ని చూసి సంతోషపడింది పార్వతమ్మ. అక్కడున్న వారంతా, ఇంటికి వెళ్ళు పార్వతమ్మ, ఇలాగే మా పిల్లల్లోనూ మార్పు వస్తే ఇక వృద్ధాశ్రమాలే ఉండవు. ఈ జీవితమే ఒక నాటకరంగం, ఇందులో మనమంతా పాత్రధారులమే. మేము అప్పుడప్పుడు ఫోన్ చేస్తుంటాము. మొత్తానికి మిమ్మల్ని కలిపిన నీ మన్వడు ప్రదీప్కి మా ఆశీస్సులు అంటూ ఆనందంగా చెప్తుంటే వారికి వీడ్కోలు చెప్పి కొడుకు కోడలు మనవడితో సంతోషంగా ఇంటికి బయలుదేరింది పార్వతమ్మ. మీకు ఈ కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదములు.